ఓం నమ శివాయ. నమస్కారం అండి. క్షీరాబ్ది ద్వాదశి మహిమ, లక్ష్మీనారాయణల కలయిక దినం. కార్తీక మాస శుక్ల ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. ఈరోజు పౌరాణికంగా, ఆధ్యాత్మికంగా అత్యంత పవిత్రమైనది. శ్రీమన్నారాయణుడు క్షీరసాగరంలో యోగనిద్ర నుంచి మేల్కొని లక్ష్మీదేవితో కలిసిన దినం ఇది. అందువల్ల ఈ ఈ ద్వాదశిని లక్ష్మీనారాయణ కళ్యాణ దినంగా పూజిస్తారు. ఈ రోజు యొక్క ప్రాధాన్యం: పూర్వదినం హరిబోధిని ఏకాదశి లేదా దేవోత్తని ఏకాదశి, శ్రీహరి యోగనిద్రలో నుండి మేల్కొన్న రోజు. తదుపరి తదుపరి రోజు ద్వాదశి క్షీరసాగర తీరంలో లక్ష్మీదేవి దర్శనం పొందిన సందర్భం అని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈరోజు తులసి శాలిగ్రామం వివాహము విస్తృతంగా జరుగుతుంది. తులసి భక్తిని, శాలిగ్రామం పరమాత్మ తత్వాన్ని సూచిస్తూ ఈ కలయిక భక్తి భగవంతుల ఏకత్వాన్ని చిహ్నము. భక్తులు ఈ రోజు తమ గృహాల్లో తులసి వేదికను శుభ్రపరిచి, అలంకరించి, దీల దీపాలంకరణ చేసి పువ్వులు, పళ్ళు, తులసి దళాలతో హరిని పూజిస్తారు. క్షీరసాగర మథనం ద్వారా ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మీదేవి క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణువును వరించగా ఈ రోజు సంపద, ఐశ్వర్య, శాంతులకు చి సూచిగా మారింది. వైష్ణవ దేవాలయాల్లో ఈరోజు సహస్రనామ పారాయణం, దీపారాధన, అన్నదానం వంటి విశేష పూజలు జరుగుతాయి. తిరుపతిలో కైసిక ద్వాదశి ఉత్సవం ఈ రోజుకే ప్రత్యేకత. ఉదయం ఉగ్ర శ్రీనివాస ఉగ్ర శ్రీనివాస దర్శనం సాంప్రదాయంగా నిర్వ నిర్వహిస్తారు. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. ఈరోజు విష్ణు సహస్రనామం, శ్రీ సూక్తం, పురుష సూక్తం పారాయణం చేయడం పాప పాపక్షయకరం. భక్తులు ఉపవాసం పాటించి పాలు, బెల్లంతో చేసిన క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. సాయంత్రం తులసి చుట్టూ దీపాలు వెలిగించి కుటుంబం అంతా కలిసి భజనలు, హరికీర్తనలు చేసి ఆ గృహం ఐశ్వర్యవంతమవుతుందని విశ్వాసం. ఈరోజు ఒక తులసి మొక్కను నాటి దానికి నీరు పోసి శ్రీ సురభ్యై నమః మంత్రంతో పూజిస్తే దీర్ఘాయుషు, ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయి. తులసీదళం వలన దారిద్ర్య నివారణ, జ్ఞానవృద్ధి, సంతాన సాఫల్యము కలుగుతుందని శాస్త్ర శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు విష్ణు, లక్ష్మి విగ్రహాలు స్నానాభిషేకం చేసి తులసి దళార్చన చేయడం పుణ్య పుణ్యప్రదం. తులసి దళం, హరినామం, దీపదానం ఈ మూడు కలిసి పాప విమోచనం, ధనవృద్ధి, శాంతి, మోక్ష సాధనకు మార్గం చూపుతాయి. క్షీరాబ్ది ద్వాదశి నాడు గోపూజ, అన్నదానం చేయడం విశేష ఫలప్రదం.
పిల్లలకు తులసి పూజ ప్రాముఖ్యత వివరించడం, ఆచార ఆచార సంప్రదాయాలను నేర్ నేర్పడం ఈరోజు శ్రేష్ఠ కార్యం. ఈరోజు చేసే ప్రతి పూజ కార్యం లక్ష్మీ కటాక్షాన్ని పెంచుతుంది. భక్తితో చేసే దీపారాధన జీవనంలో జీవనంలో వెలుగును తెస్తుంది. ఓం నమో నారాయణాయ అనే మంత్ర జపం పుణ్యా పుణ్యాన్ని వంద రెట్లు పెంచుతుంది. భక్తులు సాయంత్రం హరినామ కీర్ సంకీర్తన చేసి శ్రద్ధతో తులసి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే దివ్యశాంతి కలుగుతుంది. తులసి శాలిగ్రామ కళ్యాణాన్ని కళ్యాణానికి సాక్ష్యం వహించడం మనలోని దైవభక్తి, విశ్వాసానికి ప్ర ప్రకి ప్రతీక. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం చేసిన వారు కుటుంబం సౌఖ్యం, దాంపత్య దాంపత్య ఐక్యత, ధన సమృద్ధి పొందుతారు. ఈరోజు దానం చేసిన దీపం మన పాపాలను దహనం చేస్తుంది, మనసును శాంతితో నింపుతుంది. చివరగా క్షీరాబ్ది ద్వాదశి మనకు చెబుతున్న శాశ్వత సందే సందేశం: భక్తి తులసి, ధర్మం దానం జపం, దివ్య సం స్మరణం హరినామం, శాంతి శ్రేయస్సు శ్రీకటాక్షం. ఓం నమో నారాయణాయ. శ్రీమత్ నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.